ఈరోజు వారం రోజుల కిందట 14వ తారీఖున పవన్ కళ్యాణ్ గారు భీమవరం పర్యటన కొన్ని అనివార్య కారణాల వల్ల కాలేజీలోని హెలిప్యాడ్కి రావాల్సినటువంటి అనుమతులు రాకపోవడం వల్ల ఈ యొక్క ప్రభుత్వం కొంటి సాకులతోటి కాలేజీ యాజమాన్యం మిగిలిన డిపార్ట్మెంట్లు అన్నీ కూడా పర్మిషన్ ఇచ్చినప్పటికీ చర్యలో భాగంగా పవన్ కళ్యాణ్ గారిని భీమవరం రావడానికి ఏ విధంగా అడ్డు పెట్టాలని చూసి ఒక చిన్న కారణంతో కొత్తగా కన్స్ట్రక్షన్ అయింది రెండు అంతస్తుల బిల్డింగు, ఈ పక్కన ఒక రెండు అంతస్తుల బిల్డింగ్ అయిందని చెప్పి చిన్న చిన్న కొండి సాకులతో ఆ రోజు ఆపడం జరిగింది. 20వ తారీఖు షెడ్యూల్ ఉదయం రావాల్సినటువంటి కళ్యాణ్ గారి యొక్క ఒక చిన్న మార్పులు, ఎందుకంటే రాజమండ్రి షెడ్యూల్లోని కొన్ని కొన్ని మార్పులు చిన్న చిన్నవి జరగడం వల్ల కారణాల వల్ల పర్యటన రెండో దఫా పర్యటన ఒక్కరోజు పోస్ట్ పోన్ అయి తారీఖు 9 గంటలకి భీమవరం ఇచ్చేస్తారు. ఆయన పర్యటనలో ఉదయం పాలిటెక్నిక్ క్లబ్ రోడ్లో ఉన్నటువంటి హెలిప్యాడ్ దగ్గర హెలిప్యాడ్కి సంబంధించినటువంటి అన్ని అనుమతులు కూడా మేము తీసుకోవడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లకి వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా ఫిల్ఫిల్ చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో అన్ని డిపార్ట్మెంట్ల నుంచి ఇటు ఫైర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, అటు R&B కానివ్వండి, అదేవిధంగా ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ వారి నుంచి కూడా పూర్తిగా వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ అన్ని కూడా మేము ఫుల్ఫిల్ చేసి మేము ఎదురు చూస్తూ ఉన్నాం. అనుమతులు ఇవ్వడానికి కూడా అధికారులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. గంటలకి 21వ తారీఖున మరి హెలికాప్టర్ ద్వారా ఆ హెలిప్యాడ్కి చేరుకొని అక్కడ నుండి నిర్మలాదేవి ఫంక్షన్ హాల్ నందు మరి స్థానిక నాయకులతోటి అదే భీమవరం నియోజకవర్గం సంబంధించి కార్యకర్తలు కానివ్వండి, వీర మహిళలు కానివ్వండి, ఎస్సీ బీసీ మైనార్టీ నాయకులందరినీ కూడా ఆ రోజు ఆయన కలవడం జరుగుతుంది. టీడీపీ జనసేన ముఖ్య నాయకులతో భేటీ అవుతారు ఆయన. తదుపరి కార్యాచరణ మళ్ళీ రేపు తెలియజేయడం జరుగుతుంది. కూడా ఆయన భీమవరం నుంచి సందేశం ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు మంది అడుగుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు భీమవరం నుంచి పోటీ చేస్తున్నారా లేదని. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేమందరం కూడా ఆయన భీమవరం పోటీ చేయాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. మరి భీమవరం నియోజక ప్రజలందరూ కూడా నుంచి పోటీ చేస్తే మేమందరం కూడా స్వాగతిస్తాం, టీడీపీ కలగిని మేము ఆశీర్వదిస్తామని చెప్పి మరి పవన్ కళ్యాణ్ గారిని భీమవరం నుంచి పోటీ చేస్తే అత్యధిక మెత్త గెలిపిస్తామని చెప్పి స్వచ్ఛందంగా ప్రజలే మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా భీమవరం నుంచి పోటీ చేస్తారు. ఆయన పక్కా లోకల్. ఎందుకంటే మరి రాష్ట్రంలో పాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసింది కుప్పంలో, కానీ వారు ఎప్పుడు అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు కుప్పంలో పోటీ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో కాపురం ఉంటున్నారు. మరి గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్లో ఉంటున్నారు. ఆయన నాన్ లోకల్ వాళ్ళకి తెలియాలి అది. కాగా పవన్ కళ్యాణ్ గారు భీమవరం లోకల్. ఎందుకంటే ఎమ్మెల్యే కాదు, అధ్యక్షుడు. ఆయన రాష్ట్రంలో ఎక్కడున్నా సరే లోకల్. ఆయన నుంచి పోటీ చేస్తారు. ఆయన భీమవరంలో ఆయన పోటీ చేయడానికి అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉన్నాం. ఆయన ప్రతి ఎలక్షన్ టైంలో ప్రతి ఇంటిని కూడా ప్రతి ఒక్కరిని కూడా కలవడం జరుగుతుంది. ఇది కూడా రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు దానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.